ఆరవన్ మనకి హిజ్రాలకి కులదైవమైన ట్రాన్స్జెండర్స్కి. మరి అటువంటి ఆరవన్ను ఏం చేస్తారంటే ఆయన యొక్క చర్మాన్ని అంతటినీ కూడా, ఆయన లోపల ఉన్నటువంటి ఫ్లెష్ అంతటినీ కూడా తీసేస్తారు. కేవలం పైన బోన్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఆ శిరస్సు, ఆ తర్వాత స్కెలిటన్ అస్థిపంజరం ఉంది. అవి మాత్రమే ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని సలహా ఇస్తాడంటే ఈ ఇరావన్కి, ఆరవన్కి, మరి నీ యొక్క నాగదేవతలు మీ తాతయ్య కదా ఆదిశేషుడు, ఆయన్ని ప్రార్థించు అంటాడు. అప్పుడు ఆదిశేషుడు ఎవరంటే ఉలిపి అనేటటువంటి నాగకన్య యొక్క తండ్రి అనమాట. ఆ ఉలిపికి అర్జునుడికి పుట్టినటువంటి వాడే ఈ ఆరవనుడు అనమాట. అప్పుడు ఆదిశే ఈ ఆరవన్ పిలవగానే, తన తాతయ్యని పిలవగానే ఆదిశేషుడు వచ్చి ఆయన చుట్టూ చుట్టుకుంటాడు. చుట్టుకొని ఆయనకి ఆయనే ఆదిశేషుడు పామే ఈయనకి ఫ్లెష్గా, ఈయనకి మాంసంలాగా ఉండి ఆయన యొక్క బాడీలో ఉన్నటువంటి ఆ ఫ్లెష్ అంతటిని కూడా రిస్టోర్ చేస్తాడు. అంటే ఆ పోయినటువంటి ఫ్లెష్ అంతా కూడా ఈయన చుట్టి పాము శరీరంతో ఈయనకి శరీరంలాగా ఉంటాడు. అప్పుడు ఏ ఏ తండ్రి కూడా మరి తన బిడ్డని ఒకరోజు వివాహం చేయడానికి ఎవరు కూడా పెళ్లి చేయరు కాబట్టి మరి అందువలన దా మళ్ళీ నెక్స్ట్ మూమెంట్లోనే మరి విడో అయిపోవాలి. అందుకని ఈ ఆరవన్ ఏమంటారంటే ఈయన ఒక కృష్ణ పరమాత్మకు మూడు వరాలు అడుగుతాడు. ఒకటేంటంటే తను శిరస్సునివ్వడానికి మహాభారత యుద్ధంలో ఓకే, ఆయనకు అంగీకారమే. కానీ ఆ చనిపోయేటప్పుడు ఒక మహావీరుణ్ణి బలివ్వాలండి. ఆ మహావీరులు ఎవరండి? శ్రీకృష్ణ పరమాత్మ ఒకడు, అర్జునుడు ఒకడు, భీముడు ఒకడు, లేదా ఇక అంత వీళ్ళతో సమానమైనటువంటి గొప్పవాడు గొప్ప వీరుణ్ణి ఇవ్వాలి. అతనే ఆరవన్ అనమాట. శ్రీకృష్ణుడు తాను ఇచ్చేసుకుంటాను బలంటే వీళ్ళు వద్దని చెప్పి ఈ ఆరవను నేను ఇస్తాను అని చెప్పి సెల్ఫ్ సాక్రిఫైస్ చేశాడనమాట. అందుకే శ్రీకృష్ణుడు ఆయనకు వరాలు ఇచ్చాడు. అయితే ఈ యొక్క ఆరవన్ ఏమని కోరతాడు? మరి నేను పెళ్లి చేసుకోవాలన్నప్పుడు ఎవరు ఏ తండ్రి ఎవరు కాబట్టి శ్రీకృష్ణుడే ఏం చేశాడంటే ఆ అమ్మాయి వేషంలో వస్తాడు, మోహిని రూపంలో వచ్చి ఆరవన్ని వివాహం చేసుకున్నాడు. మరి ఈ ఎవరు మ్యారేజ్ చేసుకున్నారంటే లెజెండ్ ఏం చెప్తుందంటే మోహిని లార్డ్ కృష్ణ అంటే మహావిష్ణువు ఎత్తినటువంటి రూపం. మరి ఒక రూపంలో మహావిష్ణువు ఎత్తిన తర్వాత మోహిని పరమేశ్వరుడు ఆ మోహినితో మరి తిరగ తిరగడం వల్ల మరి ఈ అయ్యప్ప పుట్టారన్నది కథ. అది వేరు కథ. అది విష్ణుమూర్తి మోహిని అవతారంగా ఎత్తినప్పుడు అయ్యప్ప శివుడు పరమేశ్వరుడు ఆయన కూడా వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరికీ పుట్టబడినటువంటి వ్యక్తి అయ్యప్ప. అయితే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ ఒక సందర్భంలో మోహిని అవతారాన్ని ఎత్తుతాడు. అక్కడ ఈ ఆరవన్ని వివాహం చేసుకుంటాడనమాట. ఈ డెమన్ ఆరక అనేటటువంటి వాడు టూ పవర్ఫుల్ అయిపోయాడు అనమాట. ఎందువల్లంటే చేస్టిటీ అనేటటువంటి ఒక వరాన్ని పొందాడు. ఎలాగా ఎంత గొప్పవాడంటే ఏ ఆడదాన్ని కూడా, ఏ స్త్రీని కూడా కన్నెత్తి చూసేవాడు కాదు ఆరకుడు అనేటటువంటి ఒక రాక్షసుడు. అందువలన శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చేశాడంటే, ఓకే ఎంత నిష్టగా నువ్వు చేసావు కాబట్టి అని చెప్పి బ్రీత్ టేకింగ్ మోహిని అవతారం, ఊపిరి కూడా పీల్చకుండా అలా చూసేటటువంటి జగన్మోహిని అవతారం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారం మోహిని అవతారంలో. సో చూసి ఈ ఆర ఈ ఆరవన్ని వివాహం చేసుకుంటాడు. మరి ఈ ఆరవన్ ఏంటంటే కిన్నెరల యొక్క దేవుడు. కిన్నెరలు అంటే ఎవరండి? మనకి కిన్నెర అప్పుడు ఈ యొక్క బృహన్నల, మనకి అర్జునుడు కూడా బృహన్నలుగా ఎత్తుతాడు. ఈ కిన్నెరలని అంటారు ఈ హిజ్రాలందరినీ కూడా కిన్నెర జాతి అని. మరి ఆ విధంగా ఈయన మెయిన్ టెంపుల్ ఎక్కడుందంటే ఆరవన్, ఇది తమిళనాడులో ఉంది. ఈయన యొక్క వివాహాన్ని ఒక గొప్ప ఉత్సవంగా పద్దెనిమిది రోజులు గడుపుతారనమాట తమిళనాడులో. మంగళసూత్రాలు కడతారు, ఆ తర్వాత మంగళసూత్రాలు తెంపేసి ఏడుస్తారు, తమ భర్త చనిపోయాడని చెప్పి అక్కడ హిజ్రాలంతా కూడా గుండెలు బాదుకొని తెగ ఏడుస్తారనమాట. మరి నిజంగా ఈ యొక్క మోహిని అమ్మవారు ఆరవన్ని పెళ్లి చేసుకుందంటే చేసుకుంది. ఈ తన యొక్క కోరికని కుట్టంతవార్ కల్ట్లో ఈ ఈ మిత్లో ఏమవుతుందంటే శ్రీకృష్ణ పరమాత్మ మోహినిగా అవతారం ఎత్తి ఈ ఆరవన్ని పెళ్లి చేసుకుంటాడు. అండ్ ఆ రాత్రి ఆయనతో గడుపుతాడనమాట మోహిని అవతారంలో. కాబట్టి దీని తర్వాత ఆయన సాక్రిఫైస్ చేస్తాడు. ఎవరు? ఈ యొక్క ఆరవుడు శిరస్సుని ఖండిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. బలి ఈ ఎవరికి ఈ అమ్మవారికి మహాకాళికి బలి ఇవ్వాలి కాబట్టి, పాండవుల విజయ విజయం కోసం ధర్మం గెలవాలి కాబట్టి. అటువంటి సమయంలో మోహిని ఏం చేస్తుందంటే ఈ ఆరవన్ యొక్క చావుకి చాలా ఏడుస్తుంది. ఆ తర్వాత ఆమె కట్టుకున్నటువంటి బ్యాంగిల్స్, వేసుకున్నటువంటి గాజులను బద్దలు కొట్టుకొని ఆమె గుండెల్ని బాదుకుంటూ, ఆమె బ్రష్ బీటింగ్ హర్ బ్రష్ బాదుకుంటూ, ఆ తర్వాత ఆమె బ్రైడల్ ఫెనరీని, అంటే ఈ పెళ్లి కుమార్తె యొక్క ఈ యొక్క పుణ్యస్త్రీ వివాహ ఈ గోరింటాకులను వీటిలన్నీ చెరుపుకొని, ఆ తర్వాత ఈ కుంకాలన్నీ చం చెరుపుకొని ఒక విడోగా మారుతుంది మోహిని. ఆ తర్వాత మళ్ళీ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారంగా ఆమె మారిపోతుంది. ఈ విధంగా ఆరవన్ అనేటటువంటి కల్ట్ ఇక్కడ మనకి ఉద్భవించింది. ఈ యొక్క హిజ్రాలకు కులదైవం అనమాట. అందరూ కూడా కొన్ని లక్షల మంది ఈ యొక్క ఆరవన్ని పూజ చేస్తాం అనమాట. మనందరం ఆయన్నే మనము చక్కగా ఆరాధిస్తాం. శుభమస్తు.